శ్రీ గురవే నమః. కోరికలతో చేసేది భక్తి కాదని భగవంతుడు అనేక రీతుల వివరించి చెప్పాడు. భగవద్గీతలో కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విధ్యేనమిహ వైరిణం అని చెప్తున్నాడు. అంటే ఇవి మీ శత్రువులని చెప్తున్నాడు. అంటే సంసారానికి సంబంధించి ఆసక్తిని పెంచుకొని కోరికలతో మనం గనక బాధపడాలనుకుంటే మరి కోరికలు మనకి సుఖాన్ని కాదు దుఃఖాన్ని కలిగించేవి, అవి మన శత్రువులని చెప్తున్నాడు భగవంతుడు. అందుకని చెప్పి రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ, వాటికి ఆకలి ఎక్కువ, అవి మహామహా పాపాలు చేయిస్తూ ఉంటాయి. విధ్యేనమిహ వైరిణం, వీటిని మీ శత్రువులుగా తెలుసుకోండి అని చెప్తున్నాడు. మరి సంసారాసక్తి మాయామోహాన్ని పెంచేది, భయాలను కలిగించేది, దుఃఖాన్ని కలిగించేది అనే సత్యాన్ని గ్రహించకుండా భగవంతుడికి విముఖులమై భగవంతుణ్ణి ఆశ్రయించకుండా భగవద్భక్తిని చేయకుండా సంసారం మీద భక్తిని కలిగి ఉండి భగవంతుడి విషయంలో వైరాగ్యాన్ని కలిగి ఉంటే మనం శ్రేయస్సును కోరుకుంటున్నట్టు ఎట్లా అవుతుంది? ఎందుకంటే శ్రేయో మార్గం ప్రేయో మార్గం అని రెండు మార్గాలు. ఒక మార్గం శాశ్వతమైన ఆనందాన్ని కలిగించేది శ్రేయో మార్గం, ఇంకో మార్గం శాశ్వతంగా దుఃఖాన్ని పొందే ఏర్పాటు చేసేది, దుఃఖాన్ని కలిగించేది, అది ప్రేయో మార్గం. జీవుడు అయితే భగవంతుడి వైపు వెళ్తాడు, భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు. భగవంతుణ్ణే వాస్తవంగా ప్రతి ప్రాణి అన్వేషించేది. ఎందుకంటే ప్రతి జీవుడు కోరుకునేది ఆనందాన్ని. ఆనందాన్ని వద్దని ఎవరంటారు? ఆనందాన్నే కదా కావాలనుకునేది. అయితే ఆనందం అంటే ఏది? నశించేది కాదు, శాశ్వతంగా ఉండేది. ఒకసారి సుఖం కలిగిన తర్వాత ఆ సుఖం దుఃఖంగా మారదు, ఆ సుఖం పెరుగుతూ ఉంటుంది. అది సుఖం యొక్క లక్షణం. యోవై భూమా తత్సుఖం నాల్పే సుఖమస్తి భూమాత్వేవ విజిజ్ఞాసితవ్య అని చెప్తోంది వేదం. కాబట్టి అనంత మాత్రలో ఉండేది సుఖం కానీ అల్పమాత్రలో ఉండేది, ఈ క్షణం సుఖంగా ఉన్నది తర్వాత క్షణంలో దుఃఖంగా మారేది, అశాశ్వతమైనది సుఖమే కాదు. నేంద్రస్య సుఖం న సుఖం చక్రవర్తినః సుఖమస్తి విరక్తస్య మునేరేకాంతవర్తినః. ఇంద్రుడికి సుఖం లేదు, సామాన్యుల సంగతి ఎందుకు? ఎంత ఉన్నవాళ్ళైనా కానీ వాళ్ళు సుఖాన్ని పొందుతున్నారు అనేది ఒక అపోహ మాత్రమే. వాస్తవంగా భగవత్ప్రాప్తి అయ్యేంత వరకు, జీవుడు భగవంతుణ్ణి పొందేంత వరకు ఆనందాన్ని అన్వేషిస్తున్నట్లే కానీ ఆనందాన్ని పొందినట్లు కాదు. ఆనందాన్ని నిజంగా పొందినట్లయితే వెలితెందుకుంటుంది?
అతృప్తి ఎందుకుంటుంది? అసంతుష్టి ఎందుకుంటుంది? దుఃఖం ఎందుకు కలుగుతుంది? అశాంతికి ఎందుకు లోనవుతుంది ఆ హృదయం? కాబట్టి ధన్యోహం కృతకృత్యోహం విముక్తోహం భవగ్రహాత్ నిత్యానంద స్వరూపోహం పూర్ణోహం త్వదనుగ్రహాత్ అంటున్నారు శంకరాచార్యులు వారు. నేను ధన్యుణ్ణయ్యాను, కృతకృత్యుణ్ణయ్యాను, పూర్ణున్నయ్యాను, అట్లానే నిత్యానంద స్వరూపాన్ని పొందాను. భవగ్రహాత్ విముక్తోహం, భవబంధం నుండి విముక్తిని పొందాను. ఇదంతా కేవలం నీ యొక్క అనుగ్రహ విశేషం వలన అని భగవంతుడి గురించి చెప్తున్నాడు ఆయన. భగవంతుడిని ఉద్దేశించి, అయ్యా నీ అనుగ్రహంతోనే ఇది సాధ్యమైంది అని. మరి మనం భగవద్ అనుగ్రహాన్ని కోరుకోవడం అంటే భవబంధాన్ని కోరుకోవడం కాదు, సంసార వ్యామోహాన్ని పెంచుకోవడం కాదు, కోరికలను ప్రధానంగా భావించి వాటి కోసం భగవంతుణ్ణి ఆశ్రయించడం అనే మాట మనల్ని మనం మభ్యపెట్టుకోవడమే, మనల్ని మనం మోసం చేసుకోవడమే. ఎందుకంటే మాయ అంధకారం, భగవంతుడు సూర్యుడు. సూర్యుడి దగ్గరికి ఎవరైనా కానీ అంధకారాన్ని తొలగించమని ప్రార్థించాలి. కానీ సూర్యుడి దగ్గరికి వెళ్ళి అంటే సూర్యుడు అంధకారాన్ని తొలగించేవాడు, అంధకారాన్ని కలిగించేవాడు కాదు. మరి మనం మాయాక్షేత్రంలో ఆసక్తిని పెంచుకుంటే దుఃఖాన్ని దూరం చేసుకోవాలని సంకల్పించినట్లు కాదు కదా. ఎందుకంటే అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వమాం, నన్ను భజించండి, ఇక్కడ మీరు కోరుకునే సుఖం లేదు, నా దగ్గరే ఆ సుఖం దొరుకుతుందని చెప్తున్నాడు భగవంతుడు. మరి మన శత్రువైనటువంటి అరిషడ్వర్గాన్ని పెంచి పోషించే మనస్సు మాయాక్షేత్రానికి సంబంధించి ఏదైతే ఆసక్తిని కలిగిస్తోందో, ఏదైతే భ్రమను బలపరుస్తోందో, నిజంగా మనం సత్యాన్ని ఆశ్రయిస్తే అది భ్రమని తెలుసుకొని దాని మీద కాదు మనం ఆసక్తిని పెంచుకోవలసింది, భగవంతుడి మీద మనం వ్యామోహాన్ని పెంచుకోవాలి. భగవద్ అనుగ్రహాన్ని పొందటం అంటే భగవద్విముఖతను దూరం చేసుకోవాలి, భగవంతుడికి అభిముఖులం కావాలి. శాశ్వతమైన ప్రయోజనం శాశ్వతమైన ఆనందాన్ని పొందడంలో ఉంది కానీ అశాశ్వతమైన వాటి కోసం ఆరాటపడటంలో లేదు. ధనం కానీ సంపద కానీ ఏవైనా కానీ అశాశ్వతమైనవే. ధనాని భూమౌ పశవశ్చ గోష్ఠే భార్యా గృహద్వారే కర్మానుగో గచ్చతి జీవ ఏకః. వెంట వచ్చేది మనం చేసుకున్న సాధనే, భజనే మన వెనక వచ్చేది, భగవత్ చింతనే మనకు తోడుగా ఉండేది. ఉమా కహవుమే అనుభవు అపునా సత్ హరి భజన జగత్ సబు సపునా. కాబట్టి భగవంతుణ్ణి మనం ఆశ్రయించాలనే లక్ష్యాన్ని కలిగి ఉండనప్పుడు ఇంకేవేవో లక్ష్యాలను కలిగి ఉన్నా కానీ ఆ లక్ష్యాల వల్ల మనం ఆనందాన్ని పొందలేము.
అందుకని జీవితానికి పరమార్థం, పరమావధి, పరమ ప్రయోజనం భగవంతుణ్ణి ఆశ్రయించడం. కాబట్టి తదర్పితాఖిలాచారిత తద్విస్మరణే పరమ వ్యాకులతేతి అని భగవంతుడికి సమస్త కర్మలను అర్పిస్తూ ఆయన ప్రీతిని ఉద్దేశించి ఆయన సేవగా మనం సమస్త పనులను చేయాలి. అంటే మనం చేసే ప్రతి పనిని కూడా భగవత్ సేవగా భావించాలి, భగవత్ ప్రీతి కోసం చేయాలి. తద్విస్మరణే పరమ వ్యాకులతేతి, ఆయన విస్మరణలో హృదయం పరమ వ్యాకులతకు లోనవ్వాలి. ఎంతోమంది భక్తులు మనకు మార్గదర్శకులు, ఎంతోమంది మహాపురుషులు మనలో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని నింపిన మహానుభావులు. అయితే జ్ఞానం మనం తెలుసుకునేది, మనం తెలుసుకున్నాం అనుకునేది కాదు. జ్ఞానం మన ఆచరణలో కనపడాల్సింది. మన ఆచరణలో లేనిది మనం అంగీకరించినది కాదు కదా. మనం దేనినైతే ఇష్టపడతామో, దేనినైతే ఒప్పుకుంటామో, ఏది మనకు ప్రయోజనాన్ని కలిగిస్తుందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తామో దాన్ని మన ఆచరణలో పెట్టుకుంటాం. కాబట్టి మనం నిజంగా నమ్ముతున్నట్లయితే భగవంతుడికి మనస్సును దగ్గర చేయడమే జ్ఞాని మనకు బోధించే మార్గం, ఉపదేశం. కాబట్టి జ్ఞానం అంటే ఏంటి? యోమామేవ మసమ్మూఢ జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత సా విద్యా తన్మతిర్యజ. కాబట్టి తత్కర్మ హరితోషం యత్ స్వనుష్ఠితస్య ధర్మస్య సంసిద్ధి హరితోషణం ధర్మస్వనుష్ఠితః పుంసాం విశ్వక్సేన కథాసు యః నోత్పాదయేద్యది రతిం శ్రమ ఏవ హి కేవలం. తపస్వినో దానపరా యశస్వినో మనస్వినో మంత్రవిదః సుమంగళాః క్షేమన్న విందంతి వినాయదర్పణం తస్మై సుభద్రశ్రవసే నమో నమః. కాబట్టి మనస్సును ఆయనకు అర్పించడమే మనకు శ్రేయస్సుని కలిగించే విషయం. మనస్సులో మనం వేరే వేరే విషయాల పట్ల ఆసక్తిని, వ్యామోహాన్ని పెంచుకుంటే, ఆరాటపడితే అది సుఖాన్ని పొందటం కోసం చేసే ప్రయత్నం కాదు, శాశ్వతమైన దుఃఖాన్ని పొందడానికి చేసే ప్రయత్నం. మరి మనం కోరుకునేది శాశ్వతమైన ఆనందం. మన ప్రయత్నం కూడా దానికి అనుగుణంగా ఉండాలి కదా. ఆనందో బ్రహ్మేతి వ్యజానాతని వేదం చెప్తోంది. భగవంతుడే ఆనందమని, ఆ పరబ్రహ్మే ఆనందమని. మరి ఆయన్ని ఉపాసిస్తేనే, ఆయనకు మన మనస్సును దగ్గర చేస్తేనే మనం ఆనందాన్ని పొందగలుగుతాం. ఈ సత్యాన్ని సదా గ్రహించి, గుర్తించి దానిని మన ఆచరణలో పెట్టుకోవాలి. భగవంతుణ్ణి మనం ఉపాసించాలి, వేరే ఏవేవో కోరుకోకూడదు. మన హృదయంలో ఆయన పట్ల అనురాగం కలగాలని ఆయన్ని ఆశ్రయించే సద్బుద్ధిని కోరుకోవాలి. హరయే నమః, గురవే నమః.